భారత్ బడ్జెట్ యాభై లక్షల కోట్లు, దాన్ని విశ్లేషణ చూద్దాం. ఇప్పుడు బడ్జెట్ లోటు ఎంత, ఆదాయ వర్గాలు ఎలా ఉన్నాయో ఫస్ట్ చూస్తారు. సమగ్ర దేశ చరిత్రలో తొలిసారిగా యాభై లక్షల కోట్ల దాటిన బడ్జెట్ అనమాట ఇది. దీన్ని నిర్మలా సీతారామన్ వికసిత్ భారత్ లక్ష్యంగా పెట్టుబడి పెట్టారు. ఇందులోని రాబ రెవెన్యూ రాబడి ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లుగా చూపించారు. పన్నుల రాబడి ఇరవై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల నాలుగు వందల తొమ్మిది కోట్లుగా, పన్నుయేతర రాబడి ఐదు లక్షల ఎనభై మూడు వేల కోట్లుగా, మూలధన రాబడి పదహారు లక్షల నలభై నాలుగు వేల కోట్లుగా, రుణాలు తిరిగి వసూళ్లు ఇరవై తొమ్మిది వేలుగా, ఇతర మూలధన వసూలు నలభై ఏడు వేలుగా, అప్పులు ఇతర వసూళ్లు పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లుగా, మొత్తం రాబడి యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు లక్షల కోట్లుగా, అంటే యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లని, మొత్తం వ్యయం యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై కోట్లని, రెవెన్యూ వ్యయం ముప్పై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఐదు కోట్లని, వడ్డీ చెల్లింపులు పన్నెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లని, మూలధన ఆస్తుల కోసం కేటాయించిన గ్రాంట్లు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల నూట తొంభై రెండు కోట్లని, మూలధన ఖాతా పదకొండు లక్షల ఇరవై ఒకటి వేల తొంభై కోట్లని, రెవెన్యూ లోటు ఐదు లక్షల ఇరవై ఇరవై మూడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్లని, ప్రభావిత రెవెన్యూ లోటు తొంభై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు కోట్లని, ద్రవ్య లోటు పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లని, ప్రాథమిక లోటు రెండు లక్షల తొంభై రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లని మొత్తంగా ఇలా చెప్తున్నాను అనమాట. ఇది సమగ్ర స్వరూపం బడ్జెట్ యొక్క. అలాగే రెవెన్యూ లోటు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ద్రవ్య లోటు ఫోర్ పాయింట్ ఫోర్ పర్సెంట్, ప్రభావిత రెవెన్యూ లోటు జీరో పాయింట్ త్రీ పర్సెంట్, ప్రాథమిక లోటు zero point eight seven eight percent అనమాట. అలాగే పన్నెండు లక్షల వరకు ఆదాయం వరకు పన్ను లేదట. వార్షిక ఆదాయం పన్నెండు లక్షలు మించితేనే ఆదాయ పన్నులు స్లాబ్లు ఉన్నాయి. అదంటే జీరో పాయింట్ ఒకటి నుంచి నాలుగు లక్షల వరకు ఏం లేదు. నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షలకైతే ఐదు పర్సెంట్ ఉంది. ఎనిమిది నుంచి పన్నెండు లక్షలు అయితే పది పర్సెంట్ వరకు పన్ను ఉంది. పన్నెండు నుంచి పదహారు లక్షలకైతే ఇరవై పర్సెంట్ పన్ను, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల ఆదాయం ఉంటే ఇరవై ఐదు పర్సెంట్ పన్ను, ఇరవై నాలుగు లక్షలు ఆ పైన ఉంటే ముప్పై శాతం పన్ను అనమాట. అలాగే టీడీఎస్ ఉపశమనం కూడా బాగానే ఉంది. అలాగే మైక్రో ఎంటర్ప్రైజ్కి క్రెడిట్ కార్డులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కోసం పథకాలు, మహిళలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకి సహా ఐదు లక్షల మందికి మొదటిసారి పారిశ్రామికవేత్తలుగా రాబోయే ఐదు సంవత్సరాలు రెండు కోట్ల వరకు టర్మ్ రుణాలు అందిస్తున్నారు. అలాగే అలాగే పప్పుధాన్యాల దిగుబడి పెంపుకు కూడా వెయ్యి కోట్ల ప్రణాళికలు చేశారు. బీ బికా బీహార్లో మకానా బోర్డు ఏర్పాటుకి, పత్తి దిగుబడి పెంచడానికి కూడా ప్రణాళికలు రచించారు. అలాగే అన్నదాతల అభయానికి ఆరు పథకాలు కూడా కొత్తగా ప్రకటించారు. కిసాన్ క్రెడిట్ కార్డులు రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచారు. అలాగే వ్యవసాయ ఉత్పత్తి కూడా పెంచడానికి కూడా కృషి చేస్తూ ఉన్నాయి. చీడపురుగులు తగ్గట్టు అధిక దిగుబడి ఇచ్చే విత్తనాల అభివృద్ధికి కృషి చేస్తామని చెప్తున్నారు. అలాగే వైద్య రంగానికి తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు కేటాయించారు. ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయిస్తే ఇప్పుడు తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు కేటాయించారు. మహిళలకు కూడా మాతా శిశు సంక్షేమానికి కూడా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు కేటాయించారు. రైల్వేలకి రెండు లక్షల అరవై ఐదు వేల కోట్లు కేటాయించారు. అలాగే సా రక్షణ రంగానికి ఆరు లక్షల ఎనభై ఒకటి వేల కోట్లు కేటాయించారు. గత బడ్జెట్తో పోలిస్తే ఇది ఎక్కువే. అప్పు కూడా బాగానే పెరిగింది. అప్పు ఏంటంటే దేశంలోని అప్పుల భారం రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నూట తొంభై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు చేరుతుందని అంచనా ఇస్తున్నారు. దీనిలో నూట తొంభై లక్షల కోట్లు దేశీయంగా, ఆరు లక్షల కోట్లు విదేశీ రుణం ఉంటుందన్నమాట. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి నూట ఎనభై ఒకటి లక్షల కోట్లే దేశీయ అప్పు, కానీ భవిష్యత్తులో నూట తొంభై ఆరు లక్షల కోట్లకి చేరుతుంది అన్నమాట. రెండు వేల పదిహేను దేశీయ రుణం అరవై రెండు లక్షలే ఉండేది, కానీ పదేళ్ళలో అప్పుల భారం డబుల్ అయిపోయింది అనమాట. ఎక్కువగా మనం అంతర్గత రుణమే చేసుకున్నాం, ఏం ప్రాబ్లం లేదు. అలాగే గరీబ్ కళ్యాణ్కి యోజనకి రెండు రెండు లక్షల మూడు వేల కోట్లు, జాతీయ రహదారులకి ఒక లక్ష డెబ్బై వేల కోట్లు, రహదారి మంత్రిత్వ శాఖకు ఒక లక్ష పదహారు వేల రెండు వందల తొంభై రెండు కోట్లు, యూరియా రాయితీ ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు, గ్రామీణ ఉపాధి హామీకి ఎనభై ఎనిమిది వేల కోట్లు, జల్ జీవన్ మిషన్కి అరవై ఏడు వేల కోట్లు, డి పిఎం కిసాన్ యోజనకి అరవై మూడు వేల కోట్లు, ప్రధాని ఆవాస్ యోజనకి యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, పౌష్టికాహార సబ్సిడీకి నలభై తొమ్మిది వేల కోట్లు, విమాన ఏరో ఇంజిన్లకి నలభై ఎనిమిది వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు, సమగ్ర శిక్షా యోజనకి నలభై ఒకటి వేల రెండు వందల యాభై కోట్లు, మెట్రో ప్రాజెక్టులకు ముప్పై ఒకటి వేల రెండు వందల ముప్పై ఆరు తొమ్మిది కోట్లు, టెలికాం ప్రాజెక్టులకి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు, యుద్ధ నౌకలకి ముప్పై ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై తొంభై ఐదు కోట్లు, అలాగే అంగన్వాడీలకి ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల అరవై కోట్లు, సైన్స్ అండ్ టెక్నాలజీ పరిశోధనకి ఇరవై వేల కోట్లు, ప్రధాన ఆవాస్ యోజనకి పంతొమ్మిది వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లు, పిఎం గ్రామ సడక్ యోజనకి పంతొమ్మిది వేల కోట్లు, గ్రామీణ జీవనోపాధి మిషన్కి పంతొమ్మిది వేల కోట్లు, రక్షణ పరిశోధనకి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు, పోషక శక్తికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు, పంటల బీమాకి పన్నెండు వేల రెండు వందల నలభై రెండు కోట్లు, రక్షణ నిర్మాణాలకి పదకొండు వేల నాలుగు వందల యాభై రెండు కోట్లు, అంతరిక్ష సాంకేతిక పన్ పదివేల రెండు వందల ముప్పై కోట్లు, అర్బన్ ఛాలెంజ్ ఫండ్కి పదివేల కోట్లు, పేదల ఎల్పిజి కనెక్షన్కి తొమ్మిది వేల ఒక వంద కోట్లు, కృషి యోజనకి తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, పి పిఎం కృషి సించాయి యోజనకి ఎనిమిది వేల రెండు వందల అరవై కోట్లు, పిఎం స్కూల్ ఫర్ రైజింగ్ ఇండియాకి ఏడు వేల ఐదు వందల కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కి ఏడు వేల నూట తొంభై రెండు కోట్లు, ఏకలవ్య మోడల్ స్కూల్కి ఏడు వేల తొంభై ఎనభై తొమ్మిది కోట్లు, ఆరోగ్య రంగ మౌలిక సదుపాయాలకి ఏడు వేల కోట్లు, పిఎం అన్నదాత ఆదాయ సంరక్షణ యోజనకి ఆరు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్లు, పోలవరం ప్రాజెక్టుకి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు, పిఎం విశ్వకర్మకి ఐదు వేల ఒక వంద కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్కి ఐదు వేల కోట్లు, పోలీస్ మౌలిక సదుపాయాలకి నాలుగు వేల మూడు వందల కోట్లు, పోలీసు ఆధునీకరణకి నాలుగు వేల అరవై తొమ్మిది కోట్లు, ఈ డ్రైవ్కి నాలుగు వేల కోట్లు, ఎంపీ ల్యాండ్స్కి మూడు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు, ఎయిడ్స్ నియంత్రణకి మూడు వేల నాలుగు వందల నలభై కోట్లు, కుసుమ్కి రెండు వేల ఆరు వందల కోట్లు, వాటర్ షెడ్ అభివృద్ధికి రెండు వేల ఐదు వందల కోట్లు, నూతన పారిశ్రామిక పార్క్ రెండు వేల ఐదు వందల కోట్లు, నదుల అనుసంధానానికి రెండు వేల నాలుగు వందల కోట్లు, ఇండియా ఏఐ మిషన్కి రెండు వేల కోట్లు, మిషన్ మౌసంకి ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, ఆయుష్ మిషన్కి ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు, పాడి పరిశ్రమ అభివృద్ధికి వెయ్యి కోట్లు, పప్పు ధాన్యాల మిషన్కి వెయ్యి కోట్లు, ఖేలో ఇండియాకి వెయ్యి కోట్లు, పత్తి టెక్నాలజీ మిషన్కి ఐదు వందల కోట్లు, పండు కూరగాయల మిషన్కి ఐదు వందల కోట్లు, హైబ్రిడ్ విత్తనాల మిషన్కి వెయ్యి కో వంద కోట్లు, మకానా బోర్డుకి వంద కోట్లు. ఈ విధంగా ఇచ్చారు మన నిధుల కేటాయింపుకి. ఇవన్నీ చూస్తుంటే ఇది ఇండియా నదుల అనుసంధానానికి రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వందల కోట్లు అన్నట. చాలా చూ చూస్తుంటే నదుల అనుసంధానం ఈ దాదాపుగా ఇరవై ఇరవై లక్షల కోట్లు, ముప్పై లక్షల కోట్ల దాకా కావాల్సింది. దానికి రెండు వేల ఐదు వందల కోట్లు అంటే ఏమవుతుంది నదుల అనుసంధానం? ఈ విధంగా ఉంది బడ్జెట్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.